దేవుడు మాట్లాడితే మనకెంత మేలు కదా. మనం సరిచేయబడతాం, ఆయన సారూప్యంలోకి మలచిపెడతాం. ఎప్పుడు వచ్చినా కూడా ఆయన అలాగే వెళ్ళిపోతాం, అంతే. క్షణములో మార్పునుంది, మనం ఆయనతో వెళ్ళిపోతాం కదా. అవునండి, ఆయన మాట్లాడేటువంటి దేవుడు, ఆయన మనతో సజీవమైన దేవుడు కనుక మన దగ్గరికి వచ్చేటువంటి దేవుడు ఆయన. అయితే ఒకటి చేయాలి మనం, ఆయన నివసించటానికి యోగ్యమైనటువంటి వారంగా మనం ఉండాలి. ఈ శరీరం ఏంటో తెలుసా? ఆయన యొక్క ఆత్మను ఈ శరీరం లోపల నివసింపచేశాడు. ఆత్మ నివసించటానికి కేవలం ఈ శరీరం ఉన్నదండి. ఈ శరీరము తినటానికి, త్రాగటానికి, ఎంజాయ్ చేయటానికి, ఈ శరీరము లోకం కోసం వాడటానికి కాదు ఈ శరీరం ఉంది. ఆయన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో తెలుసా ఈ శరీరాన్ని? ఆయన ఆత్మ కేవలము ఇందులో నివసించి, ఆయన ఊదగా జీవ ఆత్మ ఆదంలోనికి వచ్చింది కదా, కాబట్టి జీవ ఆత్మతో నింపినాడు ఆయన. ఈ శరీరం, మట్టి శరీరములో ఆయన ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయను అని రాయబడింది కదా. ఈ జీవాత్మ దీనికి పునాది ఇది అనమాట. ఈ శరీరము ఆయన కేవలము ఆయన ఆత్మ నివసించడానికి ఒక ఇల్లుగా, ఒక గుడారముగా ఈ శరీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి శరీరానికి ఆ విధంగా ఏర్పాటు చేస్తే భూమికి పునాది వేసాడా దేవుడు? ఖచ్చితంగా వేసాడండి. ఆకాశానికి పునాది వేసాడా? ఖచ్చితంగా వేసాడండి. ఇదిగోరండి మన వాక్యంలో చూసుకుందాం. ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చదువుతున్నా. ఆకాశమందు తన కొరకై మేడగదులు కట్టుకుని వాడును, ఆకాశ మండలమునకు భూమి యందు పునాదులు వేయవాడును ఆయనే. సముద్ర జలములను పిలిచి వాటిని భూమి మీద ప్రవహింపచేవాడును ఆయనే. ఆయన పేరు ఏంటో తెలుసా? ఆయన పేరు యెహోవా. యెహోవా దేవుడు భూమికి పునాదులు వేసినటువంటి వాడు. కాబట్టి భూమికి ఒకటే కాదండి, నీకు నాకు కూడా పునాది వేసినటువంటి వారిగా ఉన్నారు. ఆ పునాది ఎవరు వేసుకోవాలో తెలుసా? నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటే నేనే వేసుకోవాలండి. మేము ఇల్లు కట్టుకోవాలంటే మీరు వచ్చి మా ఇంటికి పునాది వేయండి అంటే మీరు వేయరు కదా. కాబట్టి నా పునాది నేనే వేసుకోవాలి, నా ఇంటిని నేనే వేసుకోవాలి. ఎవరినన్నా పెట్టుకుంటాము, వారికి డబ్బులు ఇస్తాము, వారు పనిచేసే వాళ్ళు వస్తారు, పునాది వేసిపోతారు. అంతేగాని నిన్ను పిలుచుకొని వచ్చి నువ్వే వేసి మొత్తం నువ్వే ఖర్చు పెట్టుకుంటే ఖర్చు పెట్టుకోగలరా మీరు? కాదు కదా. ఎవరు పునాది వాళ్ళ, ఎవరు ఇల్లు వాళ్ళే కట్టుకోవాలి. హల్లెలూయా. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా అంతేనండి. మన పునాది మనం వేసుకునేటువంటి వారంగా మనం ఉండాలి. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనాన్ని చూస్తే, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి, ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. పునాది అంటే ఏంటండి? మొట్టమొదటి ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేస్తాం? ఒక చిన్న గుంట తవ్వి అక్కడ ఫస్ట్ పునాది రాయి వేస్తాం.
పునాది రాయి వేయకుండా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే దాదాపు లేరనుకుంటా బహుశా. కాబట్టి పునాది రాయి పడిన తర్వాతే పునాది వేసుకొని తర్వాత దాని మీద ఇల్లు కానీ ఇంకోటి ఇంకోటి కట్టుకుంటారు. అవునండి, పునాది రాయి ఎవరు అనంటే, ఆత్మీయ జీవితంలో నీకు పునాది రాయి ఎవరు అనంటే మనకు ప్రభు అయిన యేసుక్రీస్తే ఉండాలి. మన పునాది లోకము కాదు, మన పునాది లేకపోతే ఐశ్వర్యము కాదు, మన పునాది లోక సంబంధమైనది ఏదే కాదు. కానీ నువ్వు ఇష్టపడేది ఏది కాదు. నువ్వు ఏదైనా వస్తువులు ఇష్టపడవచ్చు, వస్త్రాలు ఇష్టపడవచ్చు, లోకంలో ఉండేది ఏదైనా నువ్వు ఇష్టపడవచ్చు. ఇప్పుడు అందరు ఇష్టపడేది ఏంటంటే మొబైల్స్. అందరు వారి జీవితాలను ఎక్కడ దేంతో కట్టుకుంటున్నారంటే మొబైల్స్ మీద కట్టుకుంటున్నారు వారి జీవితాలంతా కూడా. ఉదయం లేచినప్పటి నుంచి మొబైల్ చూడండి, పండుకునేంత వరకు కూడా మొబైల్ చూడండి. అసలు వాళ్ళకి ఇక ఏమి అస్సలు ఇక గడవనే గడవదు అనుకోండి. కాబట్టి చిన్న బిడ్డలు మొదలుకొని కూడా పెద్దవారి వరకు కూడా ఏమవుతుందంటే ఆ పునాదంతా కూడా దాని మీదే వేసుకుంటున్నారు. అది కాదండి మన పునాది. చచ్చిపోతే నరకానికి వెళ్తాం. మన పునాది ప్రభువైన యేసుక్రీస్తు ఉండాలి. పునాది రాయి ప్రభువైన యేసు, ఆ బండ క్రీస్తే అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ వస్తున్నారు. చూడండి, నీ యొక్క పునాది ఏంటి? బండ మీద, క్రీస్తు అనే బండ మీద మన ఆత్మీయ జీవితము కట్టబడాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, ఆయనను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది, ప్రభు తన వారిని ఎరుగును అనునదియు ప్రభు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవును. ప్రభు యొక్క పునాది స్థిరమైనదండి. ఆ పునాది స్థిరమైనది అంటే నువ్వు ఎప్పుడైతే పాపములు ఒప్పుకున్నావో అప్పుడు నువ్వు దుర్నీతి నుండి తొలగిపోతావు, పాపము నుండి తొలగిపోయినటువంటి దానివిగా వాడుగా నువ్వు ఉంటావు. కాబట్టి ఆ పునాది క్రీస్తు యేసు వేసేటువంటి పునాది, పరిశుద్ధత అనేటువంటి పునాది మీద నీవు నేను కట్టబడాలి. పరిశుద్ధత, పవిత్రత అనే దాని మీద మనం కట్టబడాలి. క్రీస్తు యెరూషలేములో చేరుటకు, పరలోక రాజ్యము చేరటానికి అదే మంచి పునాదిగా ఉంటుంది మనకి. కాబట్టి ఆ పునాది క్రీస్తు యేసు బండ అనేటువంటిది ఇక్కడ మనం చూసుకుంటూ ఉన్నాం. ఆ పునాది రాయి నువ్వు వేసుకున్నావా? రక్షింపబడ్డావా? ప్రభువైన యేసు క్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావా? క్రీస్తు యేసు రక్తంలో నువ్వు కడగబడి పరిశుద్ధంగా నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నువ్వు తీర్చబడ్డావు. అదే స్థిరమైనటువంటిది. పరలోక రాజ్యమును చేర్చేది అదే. దేవుడు మాట్లాడుతుండగా ఒకవేళ నీకు రక్షణ లేకపోతే క్రీస్తు యేసు బండ మీద నీ పునాదిని కట్టుకోవటానికి ఇప్పుడే యేసయ్యా నా హృదయంలోనికి రానానా, నా హృదయంలోనికి వచ్చి నా పాపములని కడిగి శుద్ధి చేయమని ఒక్క మాట నువ్వు అడిగితే చాలు, ఆయన నీ పాపములన్నీ కడిగి వేసి నీ పునాది రాయి ప్రభువైన యేసు క్రీస్తు అవుతారు. నీ హృదయంలోనికి ఆయన వస్తారు. హల్లెలూయా. ఆ విధంగా నువ్వు పిలవగలవా? ఒకవేళ నువ్వు రక్షింపబడినట్లయితే నీ పునాది ఎవరి మీద కట్టుకుంటున్నావు? రక్షింపబడిన వ్యక్తిగా నీ పునాది దేని మీద ఉన్నదో ఒకసారి పరీక్షించుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూసినట్లయితే పౌలు గురించి రాయబడింది. మొట్టమొదట పౌలు పునాది ఏ విధంగా ఉందంటే క్రైస్తవులను హింసించటం. క్రీస్తు యేసు నమ్మినటువంటి బిడ్డలందరినీ కూడా బాధ పెడుతూ వచ్చాడు, హింసిస్తూ వచ్చాడు. పౌలు ఎట్లాంటి వాడు అని అంటే ముందు తన పునాది ఏ విధంగా ఉందంటే ఇతరులను బాధ పెట్టడం, ఇతరులను హింస చేయటం, లోకానుసారంగా జీవించటం, అధికారుల యొక్క మెప్పు పొందుకోవటం, అదే తన పునాది, పౌలు యొక్క పునాది. అప్పుడు సౌలుగా ఉన్నారు ఆయన. ఆయన పునాది ఎక్కడ ఉందంటే అదిగో అధికారులు మెప్పుల మీద కట్టుకుంటూ ఉన్నాడు. అధికారులు మెచ్చుకోవాలి, ఇదిగో క్రైస్తవులంతా బాధపడాలి, క్రైస్తవ సంఘాలను హింసించినట్టు. అందుకని అంటాడు, ఎప్పుడైతే దేవుడు దర్శించిన తర్వాత పౌలు ఒక చక్కని మాట మాట్లాడతాడు. అదే మనం చదువుతున్నాం తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. పూర్వ దూషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను, కృతజ్ఞుడనై ఉన్నాను. ఎంత భయంకరమైనటువంటి జీవితం పౌలు గారిది. ఆ సౌలును దేవుడు దర్శించి ఆ పునాదిని తీసివేసి ఈ చతుర్హింసలు చేసేటువంటిది, ఈ యొక్క మెప్పులు కొనేటువంటి ఆ పునాదిలో నుంచి అది పడగొట్టేసేసి ఎక్కడ తీసుకొచ్చాడో తెలుసా? క్రీస్తు యేసు అనేటువంటి బండ మీదకి తీసుకొచ్చాడు. యేసయ్య తను తాను ప్రత్యక్షపరచుకొని పౌలుగా తన జీవితాన్ని మార్చాడు. యేసుక్రీస్తు యొక్క పునాది మీద పౌలును కట్టినటువంటి వారు. ఇప్పుడు మనం మాదిరికరంగా పౌలును చెప్పుకుంటున్నాము అని అంటే, పౌలు జీవితాన్ని మనం చదువుకొని మనల్ని మనం సరిచేసుకుంటున్నాము అని అంటే ఏంటో తెలుసా? దానికి ఆయన క్రీస్తు యేసు మీద తన పునాదిని కట్టుకున్నటువంటి వారుగా ఉన్నారు. నీ జీవితంలో నువ్వు ఏ విధంగా ఉన్నావు? లోక మెప్పుల కోసం, నీ అధికారుల మెప్పుల కోసం, లేకపోతే నువ్వు ఇంకొకళ్ళ నీ స్నేహితుల మెప్పుల కోసం లోకానుసారమైన జీవితంలో నీ యొక్క పునాదిని నువ్వు నువ్వు మలుచుకుంటూ ఉన్నావా? అదంతా కూడా ఎలా ఉంటుందంటే ఇసుక మీద కట్టినటువంటి ఇల్లులాగా ఉంటుంది. ఒకరోజు నీ స్నేహితులు నమ్ముకొని నీ స్నేహితులతోనే వెంటబడి నీ స్నేహితులతోనే అన్నీ పంచుకుంటూ ఉన్నామనుకో, వాళ్ళనే నమ్ముకున్నామనుకో, దాని మీద నీ పునాది ఉందనుకో, ఏదో ఒకరోజు చిన్న మాట ద్వారా వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు నీ పునాది ఏమైపోతుంది? అయ్యో నేను ఎంతగా ప్రేమిస్తేనే, నేను ఎంతగా అన్ని షేర్ చేస్తేనే, నేను ఎంతగా చేస్తేనే అందరితో చెప్తాడేమో, ఏమైపోతుంది? సూసైడ్ చేసేసుకుంటారు. ఎవరి మీద పునాది కాదు, నీ ఫ్రెండ్స్ మీద, నీ చుట్టుపక్కల వారి మీద, లేకపోతే లోకం మీద, అధికారుల మీద కాదు మన పునాది. మన ఇష్టమైన దాని మీద కాదు మన పునాది ఉండాల్సింది. క్రీస్తు యేసు మీద మన పునాది ఉన్నట్లయితే అది స్థిరమైనది, కదలనిది. ఆ పునాది మీద నువ్వు నేను కట్టబడాలి. హల్లెలూయా. నువ్వు ఆ విధంగా నీ పునాది దేని మీద ఉన్నది? నీకు ఇష్టమైన దాని మీద పునాది వేసుకొని కట్టుకుంటూ ఉన్నావా? నీకు ఇష్టమైన ఏదైతే ఇష్టం ఉంటుందో దాని మీదే ఎక్కువ మనసు ఉంటుందండి, దాని మీదే ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు మన పునాది అయితే మనము దేవుని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం, యేసయ్య మీద ఎక్కువగా మన ధ్యానం ఉంటుంది. అదే నిజమైనటువంటి పునాది, అదే పరలోక రాజ్యానికి తీసుకుపోయే పునాది.
చూడండి, ఇంకొంచెం కిందకు వస్తే మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, వ్రాయ వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడనూ వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. ఎంత ఖచ్చితమైన మాటగా చెప్తున్నాడు పౌలు. ఈ పునాది వేరొక్కడు ఎవ్వరు వేయటానికి వీలు లేకుండా నేను క్రీస్తు యేసు పునాది మీద నేను కట్టబడుతున్నాను. ఒక ఇల్లు కట్టారనుకోండి, ఒక పునాది రాయి వేశారు. ఇప్పుడు ఇల్లంతా బిల్డింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ బిల్డింగ్కు ఇంకొక పునాది వేయాలి అనుకున్నారు. అప్పుడు ఏం చేయాలి? ఇంకొక పునాది వేయాలంటే ఆ బిల్డింగ్ మొత్తం పడగొట్టేసేయాలి కదా. ఇప్పుడు ఇంకొక పునాది, ఒక పునాది పడింది అని అంటే, ఒక రాయి పడింది అక్కడ పునాది మీద ఆ బిల్డింగ్ కట్టబడింది అంటే అది అట్లనే ఉంటుంది. కొన్ని ఏళ్ళు ఉంటుంది, కొన్ని సంవత్సరాలు ఉంటుంది అది కదా, కొందేళ్ళు కానీ అది అట్లనే ఉంటుంది. నువ్వు ఒకవేళ కానీ ఆ పునాది రాయి సరిగా లేక, ఆ పునాది సరిగా లేకపోతే అది స్పాయిల్ అయిపోతుంది, ఆ బిల్డింగ్ పడిపోతుంది. ఎంత పది ఇరవై స్ట్రైట్స్ కట్టినా కూడా పడిపోతుంది, అది పడిపోతుంది. కాబట్టి పునాది స్థిరంగా ఉండాలి. ఆ పునాది ఆత్మీయ జీవితంలో ఏది అంటే వేరొకడు వేయలేనటువంటి పునాది ప్రభుని యేసుక్రీస్తు పునాది. హల్లెలూయా. అదే పౌలు చెప్తున్నాడు, యేసుక్రీస్తు పునాది స్థిరమైనది, యేసుక్రీస్తే నిజమైనటువంటి పునాది అని చెప్తున్నాడు. అవునండి, అలాంటి ఆ పునాది నీకున్నదా? నువ్వు క్రైస్తవుడు, క్రైస్తవు రక్షింపడిన బిడ్డగా నీ పునాది ఏది అని ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. రండి, మనము అందరికీ తెలిసినటువంటి మాట మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చూస్తే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును అని రాయబడింది. బండ మీద కట్టుకొనిన బుద్ధిమంతుడు. ఎవరు బండ మీద కట్టుకునేది? బుద్ధిమంతుడైతే బండ మీదే కట్టుకుంటాడు. మనం ఇక్కడ మనం పైన మనం చూసుకున్నాం, ఆ బండ క్రీస్తే అని మన కొరింథీ పత్రికలో చూసుకుంటాం. బండ మీద కట్టినటువంటి పునాది ఏ విధంగా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది. అది ఎన్నేళ్ళైనా కూలిపోకుండా ఉంటుంది. ఎవరు ఆ బండ మీద కట్టుకునే బుద్ధిమంతులు ఎవరు అంటే, ఇప్పుడు నువ్వు దేవుని వాక్యం వింటూ ఉన్నావు కదా, దేవుని యొక్క ఉపదేశాన్ని వింటూ ఉన్నావు కదా, ఈ ఉపదేశానుసారమైనది నీ హృదయములోనికి పోయి ఆ వాక్యానుసారమైన జీవితం జీవిస్తావే, అపవిత్రతను దూరం చేస్తావే, లోకము అనేటువంటి పునాది మీద కట్టబడుకోకుండా దాన్ని పడదోసేసి నువ్వు దేవుని వాక్యం మీద నువ్వు కట్టబడినట్లయితే అదే నిజమైనటువంటి పునాది. అదే క్రీస్తు ఆయన మాట విని ఆయన మాట ప్రకారం నువ్వు ప్రవర్తించినట్టు. చూడండి, ఇంకొక మాట అక్కడ ఇరవై ఏడో వచనం వస్తుంది. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదనెను, గొప్పదని చెప్పాను అని రాయబడింది. అవునండి, ఆ యొక్క ఇసుక మీద కట్టినటువంటి పునాది ఎలాంటిదండి? ఒక గాలి వచ్చినా, ఒక వరద వచ్చినా, ఒక నీరు వచ్చినా ఏమైపోతుంది? అది కూలిపోతుంది. సరైనటువంటి పునాది లేదు కదా, ఇసుక మీద ఉంది కదా. నువ్వు ఎంత చక్కగా కలర్ఫుల్గా కట్టుకున్నా, కలర్ఫుల్ నువ్వు పెయింటింగ్ వేసినా కూడా ఏమవుతుందండి? కింద పునాదే సరిగా లేదు, అందుకే పడిపోతావు. దేవుని వాక్యం విని వాక్యానుసారంగా నువ్వు నడవకపోతే వాక్యము నీ హృదయంలోనికి పోకపోతే చిన్న శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, చిన్న వేదన వచ్చినా, కన్నీరు వచ్చినా ప్రార్థన మానేస్తావు, మందిరం మానేస్తావు, తర్వాత వాక్యం మానేస్తావు, అన్నీ మానేస్తావు, విశ్వాసుల సహవాసం మానేస్తావు, అన్నీ మానేసేటువంటి స్థితి అనమాట. ఇసుక మీద పునాది అది. నిజమైనటువంటి రక్షణ, నిజమైనటువంటి బాప్తిసం నీకు లేదు. నామకావాస్తిగా అందరూ చెప్తున్నారు, బాప్తిసాలు అందరూ తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా బాప్తిసం తీసుకుంటా అని మునుగుతావంతే నీళ్ళల్లో. నీళ్ళలో మునిగినంత మాత్రం పాపం పోతుందా? పోదండి, పాపం పోదు. పాపం ఎప్పుడు పోతుంది? నీ హృదయపూర్వకంగా నీ తప్పిదములు తెలుసుకొని యేసు ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించనేటప్పుడు అది నిజమైనటువంటి పునాది. యేసు ప్రభు నా హృదయంకి రా అని హృదయంలో పెట్టుకుంటే అది నిజమైనటువంటి పునాది. ఆ పునాది మీద నువ్వు కట్టబడుతున్నావా? యేసుక్రీస్తు పునాది మీద కట్టబడితే ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టి ప్రక్కకు వెళ్ళిపోవండి. ఏ కష్టం వచ్చి నష్టం వచ్చినా ఆ పునాది మీదే మనం ఉంటాము అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ వస్తున్నారు. యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, ఇశ్రాయేలునకు ఆశ్రయమా, యెహోవా నిన్ను విసర్జించి వీరందరూ సిగ్గునొందుదురు, నా ఎడల ద్రోహము చేయవారు యెహోవా అను జీవజలముల్లో ఊటను విసర్జించి అన్నారు. కనుక వారు ఇసుక మీద పేరు వ్రాయబడిన వారుగా ఉందురు అంటున్నారు. జీవజలపు ఊటను విసర్జి, జీవజలపు ఊట ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. జీవజలపు ఊటను నువ్వు విసర్జించావు అని అంటే దేవుణ్ణి నేను వాక్యమును విసర్జించి, ప్రార్థన విసర్జించి, మందిరాన్ని విసర్జించి నువ్వు ఉన్నావు. అనేక మీకు ఇష్టమైతే పోతావు, కష్టమైతే మాను. రెండు మూడు వారాలకు ఒకసారి, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, వారానికి ఒకసారి నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు పోతున్నావు. నువ్వు ఇష్టం వచ్చినట్లు వాక్యం చదువుకుంటున్నావు. డైలీ నువ్వు వాక్యం చదువుకుంటున్నావా? ఈ దినము నువ్వు వాక్యం చదువుకున్నావా? ఈ దినం బైబిల్ ఓపెన్ చేసావా? రెగ్యులర్గా చదువుతున్నావా? వాక్యం చదువుతున్నావా? వాక్యము మీద మన పునాది ఉండాలి. నీవు పనులన్నిటికీ టైం ఉంటుంది, నీ నీ యొక్క ఉద్యోగానికి టైం ఉంటుంది, మరి వాక్యం చదువుకోవటానికి ఎందుకు టైం ఉండట్లేదు నీకు? నీకు ఎందుకు ఉండట్లేదు టైం అంటే నీ పునాది ఇసుక మీద ఉన్నది అని దేవుడు మాట. రెండు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం చూస్తే, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళాను అని రాయబడింది. అవునండి, దేమ పౌలు చెప్తున్నాడు, పౌలుతో సహవాసం కలిగి పౌలుతో పరిచయం చేసినటువంటి దేమ ఇహలోకమును ప్రేమించి లోకంలోకి వెళ్ళిపోయాడు. నువ్వు అలా ఉన్నావా? నీ పునాది క్రీస్తు యేసు బండ మీద కాకపోతే నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి దేమలాగా నువ్వు వెళ్ళిపోతావు, లోకంలోకి వెళ్ళిపోతావు. నీ పునాది ఎట్లా ఉంది? నువ్వు అన్నీ చేస్తున్నావు ఇప్పటికేమో, అయితే పునాది బాగలేదేమో, పునాది పాడైపోయిందేమో. ఒకవేళ నువ్వు ఆ విధంగా ఉంటే ఈ దినము పరీక్షించుకోమని ఒక విశ్వాసిగా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఒక విశ్వాసికి దేవుడు హెచ్చరిక మాట్లాడిస్తున్నాడు.
చూడండి, తిమోతిలకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుతున్నా. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనొచ్చు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనమును కలవారును, ఔదార్యము కలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలని వారికి ఆజ్ఞాపించుము. మంచి పునాది, వాస్తవమైన పునాది, గట్టి పునాది, స్థిరమైన పునాది కలిగినటువంటి వారు ఆరు విషయాలలో ఆరు విషయాలు చేస్తారండి. వాళ్ళకి ఇలాంటి గుణగణాలు ఉంటాయి. ఏంటి? మొట్టమొదటిది, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్నటువంటి వారు. రాబో కాలంలో మంచి పునాది వేసుకుని వాళ్ళు దేవుని రాకడ కొరకు ఎదురు చూసేటువంటి వారు, యెరూషలేము నిత్యానందం ఉన్నటువంటి పరలోక రాజ్యం కోసం ఎదురు చూసేటువంటి వారు. చూడండి, తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారు. వాళ్ళు ఎలాంటి వారు? మూడవదిగా వాళ్ళు మేలు చేస్తూనే ఉంటారు. ఇతరులకు మేలు చేస్తారు, కుటుంబాలకు మేలు చేస్తారు, సంఘానికి మేలు చేస్తారు, పరిచర్యకు మేలు చేస్తారు, వారికి వారు మేలు చేసుకుంటారు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు, సరైన పునాది ఉంది, ఆయన చెప్తూ ఉంటాడు, ఆయన గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. నువ్వు ఇలా అన్నాడు, ఇలా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించే దేవుడు కనుక వారు తమ పునాది క్రీస్తు యేసు మీద ఉంది కనుక వారు చక్కగా నడిచేటువంటి వారిగా ఉన్నారు. చూడండి, నాలుగోది, సత్క్రియలు అను ధనము కలవారుగా ఉంటారు. వాళ్ళు ధనం అంటే ఈ లోకంలో బ్యాంకులు బ్యాంకులు నింపుకునేవారు కాదు. సత్క్రియలు, మంచి క్రియలు చేసి దేవుని కోసం ప్రాకులైనటువంటి వారిగా, మంచి ధననిధి కలిగినటువంటి సత్క్రియలు అనే ధనము కలిగినటువంటి వారిగా ఉంటారు. తర్వాత ఐదవదిగా ఔదార్యము కలిగినటువంటి వారిగా ఉంటారు. అన్ని విషయాల్లో ఓర్పు కలిగినటువంటి వారిగా ఉంటారు. తమ ధనములో ఇతరులకు పాలిచ్చు వారి ఉండవలనని వారిని ఆజ్ఞాపించుము అంటాడు. ఇతరుల విషయంలో ఇతరులకు సహాయం, పేదలకు, అనాథులకు, మరి విధవరాండ్లకు, పరిచర్యకు, ఇలాంటి పరిచర్యలకు సహాయం చేస్తున్నటువంటి వారిగా ఉంటారు. నా ద్వారా పరిచర్య జరగాలి, నా ద్వారా వాళ్ళు మేల్పొంద, నా ద్వారా వాళ్ళు కడుపు నింపాలి, అలా సహాయం చేసి వాళ్ళు కలిగి ఉన్న దాంట్లో సహాయం చేసేటువంటి వారిగా ఉంటారు. నిజం ఈ ఆరు విషయాలు నిజంగా సరి అయినటువంటి క్రీస్తు అనే బండ మీద పునాది వేయబడినటువంటి వారికి ఈ గుణాలు కలిగి ఉంటారని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ వస్తున్నారు. చూడండి, అక్కడ మరి రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనం చూస్తే, నేనైతే ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు, నేనైతే మరి ఒకరి పునాది మీద కట్టకుండా నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియచేయబడలేదో వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు వ్రాయబడిన ప్రకారము క్రీస్తు నామ మెరుగని చోట్ల సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ కలవాడనై ఉన్నాను. మిక్కిలి ఆశ. ఏం ఆశ కలిగింది పౌలుకి? ఎవరైతే వాక్యం వినలేదో, ఎవరైతే క్రీస్తు యేసు నమ్ముకోలేదో, ఎవరైతే దేవుని యొక్క వాక్యం ఎరగనటువంటి వారిగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను క్రీస్తు యేసును పరిచయం చేస్తాను. ఎందుకంటే సరైన పునాది ఉంది కదా, క్రీస్తు యేసు మీద పునాది ఉంది కదా. భయంకరమైన దూషకుడు, హింసకుడు, అలాంటి వాడిని దేవుడు ఎంత మంచి ప్రవర్తన కలిగినటువంటి వాడు, అనేకులకు మాదిరికరంగా చేశారు కదా. అలాంటి మంచి దేవుని గురించి చెప్పకుండా నేను ఎలా ఉండగలను? కాబట్టి అనేకులకు నా ఆ సువార్త దేవుడు నాకు ఏం చేశారో ఆ మాటలు నేను చెప్తా. ఈ దినము కూడా మనం చెప్పుకుంటున్నామండి పౌలు గురించి. కాబట్టి తన పునాది మంచి, వేరొక పునాది నాకు లేదు, క్రీస్తు యేసు మీదే నా పునాది ఉన్నది అని మనతో దేవుడు మాట్లాడు. తన యొక్క సాక్ష్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే వినలేదో వాక్యం వినలేదు, ఎవరైతే క్రీస్తు యేసు దగ్గర నమ్మలేదో వారి దగ్గరికి వెళ్ళి నేను సువార్త పరిచర్య చేస్తాను అనే విషయాన్ని అలా చేసినటువంటి వాడిగా పౌలున్నాడు. నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ పునాది క్రీస్తు యేసు మీద ఉంది. కానీ ఒక్కళ్ళకి నా నా పునాది నేను ఈ విధంగా మారటానికి ముందు నేను ఈ విధంగా ఉంటేని ఇప్పుడు ఈ విధంగా దేవుడు నన్ను మార్చాడు, ఈ విధంగా మార్చాడు అనే విషయాన్ని ఇతరులకు నువ్వు సాక్ష్యము చెప్పగలుగుతున్నావా? అలా చెప్పటమే నిజమైన పునాది. నీ మీద నీకు ఏదైతే మంచి జరిగిందో ఆ మంచిని ఇతరులకు చెప్పుకోవట్లేదు ఎందుకు సిగ్గుపడాలి? ఆ మంచిని ఇతరులతో షేర్ చేయడానికి ఎందుకు సిగ్గుపడాలి? మనం సిగ్గుపడేటువంటి వారంగా మనం ఉండకూడదు. దేవుడు ఏదైతే మనకు అనుగ్రహించాడో ఉచితంగా ఆ రక్షణను గురించి, ఆ ప్రేమను గురించి, దేవుని యొక్క ప్రేమను గురించి ఇతరులకు మనం చెప్పేటువంటి వారంగా మనం ఉండాలి. అదే నిజమైనటువంటి పునాది. నువ్వు ఇంతగా నువ్వు చేస్తున్నావు, నీ ద్వారా ఏమన్నా పరిచర్య జరుగుతోందా? నీ ద్వారా ఎవరికైనా దేవుని సువార్త అందించబడుతోందా? నీ ద్వారా, నీ సాక్ష్యం ద్వారా, నీ మంచి పునాది క్రీస్తు యేసు బండ మీద పునాది మీద కట్టబడుతున్న నీ ద్వారా ఏదైనా దేవునికి ఆనందాన్ని సంతోషాన్ని కలిగించే విషయం ఏదైనా ఉన్నదా? నీ పునాది నిజమైనటువంటి పునాది క్రీస్తు యేసు బండ మీద ఉందా, లేకపోతే ఇసుక మీద ఉందా, లోకం మీద ఉందా, నువ్వు ప్రేమించే దాని మీద ఉందా, దేని మీద ఉన్నది? దేవుడు నిన్ను క్వశ్చన్ వేస్తున్నాడు. దేవుడు ప్రశ్నిస్తుండే కదా, నీ జవాబు నువ్వు చెప్పగలవా? అందుకని అంటాడు నువ్వు పరిచర్య చేసేది. మరి మాట చదువుకుందానండి, చాలా చక్కగా ఉంటుంది అన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు పదమూడవ అధ్యాయం. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డికొయ్య కాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడును, ఆ దినమున దాన్ని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టుదో అగ్నియే పరీక్షించును. అగ్ని పరీక్షిస్తుంది. మనము చేసేది నిజంగా హృదయపూర్వకంగా దేవుని కోసం చేస్తున్నామా? నువ్వు ఇచ్చేది హృదయపూర్వకంగా దేవుని కోసం ఇస్తున్నావా? నువ్వు ఇచ్చే సమయం బలవంతంగా ఎవరో ఫోర్స్ చేస్తే మందిరానికి వస్తున్నావా? ఎవరో ఫోర్స్ చేస్తే బైబిల్ చదువుతున్నావా? ఎవరో ఫోర్స్ చేస్తే వాక్యము చదివి మరి ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఏంటి నీ అంతకు నువ్వు పునాది క్రీస్తు యేసు ఉంటే ఖచ్చితంగా ఎవ్వరు చెప్పాల్సిన పని లేదు. క్రీస్తు కోసం నేను ఏదైనా చెయ్యాలని ప్రయాసపడి ముందుకు వస్తావు, ఏదో ఒకటి ప్రయాసపడతావు. హల్లెలూయా. చూడండి ఇంకా పద్నాలుగో వచనం, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతము పుచ్చుకొనును. నువ్వు చేసే దేవుని కోసం చేసే ప్రతి ఒక్కదానికి జీతము పరలోకమందు దాచబడింది. నీ జీతం నువ్వు చేసేది ఏది పరిచర్య కోసం నువ్వు చేసేది ఏది కూడా వ్యర్థంగా పోదు. గొప్ప జీతము పరలోకములో నువ్వు అందుకుంటావనే విషయాన్ని నీకు దేవుడు తెలియచేస్తున్నాడు. సంతోషం కదా. కాబట్టి మనం ప్రభు కోసం చేద్దాం. ఈ జీతం క్షీణించిపోయేది, కానీ పరలోకంలో ఉండేది నిత్యానందము కలిగించేది. అక్కడ పదిహేను వచనం చూద్దాం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును, కానీ అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. నువ్వు కాలిపోతే ఏమైందండి? హృదయపూర్వకంగా నువ్వు ఇవ్వలేదు, కరణీస పిల్లలు హృదయపూర్వకంగా ఇవ్వలేదు, అంతా వేస్ట్ అయిపోయింది, నష్టమైపోయింది. పునాది అనేటువంటిది ఏందో తెలుసా? క్రైస్తవ మీద ఆధారపడింది కాదండి. నేను క్రైస్తవుడిని అనే పునాది కాదది. క్రీస్తుకు నీకు కలిగిన సంబంధం మీద కట్టబడేది పునాది. క్రీస్తుకు నీకు మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఉందే, ఆ సంబంధమే నిజమైనటువంటి స్థిరమైనటువంటి పునాది. ఆ పునాది మీద నువ్వు కట్టబడాలి. నేను క్రైస్తవుడునని చెప్పుకొని క్రైస్తవుడి మీద కట్టబడే పునాది, ఇసుక మీద కట్టబడే పునాది. ఒక నామినల్గా నువ్వు కట్టబడుతున్నావు, క్రైస్తవుని చెప్పుకుంటున్నావు. కానీ క్రీస్తు బండ మీద కట్టబడేది, నీకు దేవునికి కలిగినటువంటి సంబంధం ఉంది చూడు, ఆ సంబంధం మీద కట్టబడేదే నిజమైనటువంటి పునాది. హల్లెలూయా. అలా కట్టబడుతున్నావా? పునాది అనేది ఎప్పుడు కూడా కనబడదండి. దేవుని కోసం చేసేవారు ఎవరు కూడా కనపడరండి. వాళ్ళ వెనకుంటారు, వెన్నెముకలాగా ఉంటారు. మాకు కూడా అట్లా వెన్నెముక ఉన్న వాళ్ళు ఉన్నారు. వెన్నెముకలాగా వాళ్ళు ఏం చేస్తారంటే ముందుకు నడిపిస్తూ ఉంటారు. నేను ఆ పని చేయలేను కనుక మీరు చేయండి నా పక్షంగానే. వెన్నెముకలాగా ఉండేటువంటి పునాదిలాగా ఉన్నటువంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు. కాబట్టి నువ్వు పునాదిగా నువ్వు ఉండగలవా? క్రీస్తు యేసు పరిచర్యను ముందుకు తీసుకుపెట్టే వ్యక్తిగా నువ్వు ఉండగలవా? నీ పునాది ఏది? ఇసుక మీద అయితే అదే అది నష్టం పడుతుంది. నువ్వు పునాది క్రీస్తు యేసు మీద ఉండాలి. అలాంటి పునాది వేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుందామా? నువ్వు ఒక తీర్మానం చేసుకో, నీకోసం నేను ప్రార్థన చేస్తా. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, ఘనమైన దేవా నీ కొందనాలు. నిజంగా నువ్వు మంచి పునాది వేసేటువంటి దేవుడు. క్రీస్తు యేసు బండ మీద ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు కట్టబడినట్లుగా చేయండి. ఎందుకంటే అది పరలోక రాజ్యానికి తీసుకెళ్తుంది. కనుకనైనా ఇదిగో నష్టపరిచేది, కీడు చేసేటువంటిది ప్రభా, చిన్న కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు ప్రభా, ఇసుక మీద కట్టబడినప్పుడు దేవా వారు ఎంతో ప్రభా నిన్ను విడిచి విసర్జించి దూరం అయిపోతున్నారు. అలాంటి వారిని దర్శించి అయా క్రీస్తు యేసు బండ మీద వారి పునాది వేసి ప్రభా అయా నీ పరిచర్యలోను నీలో ప్రభ స్థిరంగా ఉన్నటువంటి బిడ్డలుగా ఈ బిడ్డల్ని చేసి మహిమను పొందమని, పరలోక రాజ్య వారసులుగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.